ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, ఈ వీడియోలో మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఇక నుండి పెన్షన్ ఆరు వేలు ఇవ్వండి అంటూ కం అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక నుండి పెన్షన్ ఆరు వేలకు పెంచాలి. వివరాలు చూస్తే దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ ఆరు వేలకు పెంచాలని చెప్పి సోమవారం కలెక్టరేట్ వద్ద మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. సందర్భంగా ఈ సమితి జిల్లా అధ్యక్షులు జి రాము మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది దివ్యాంగులు ఉన్నారన్నారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొంభై ఐదు వేల మంది దివ్యాంగుల పింఛనర్లు పింఛన్లు అన్యాయంగా తొలగించారని ఆరోపించారు. పెరిగిన ధరలకు అనుగుణంగా దివ్యాంగుల పింఛను పెంచాలని, అర్హులైన వారికి మూడు చక్రాల మోటారు వాహనం వాహనాలు ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వాలని కోరారు. బస్ పాసుల రాయితీలు తొలగించడం దుర్మార్గమన్నారు. రెండు వేల పదహారు దివ్యాంగుల హక్కుల చట్టాలన్నీ పటిష్టంగా అమలు చేసి ఉద్యోగాల్లో ఐదు శాతం రిజర్వేషన్ అయితే కల్పించాలని అన్నారు. ఇక జిల్లా కార్యదర్శి వీరి యాదవ్ తదితర అందరితో కలిసి డిఆర్ఓకి వినతిపత్రం అందజేశారు. మండల అధ్యక్షులు, మిగిలిన వారందరూ ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. సో ఏపీ ప్రభుత్వం దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.